ఆగస్టులో కుటుంబ సమేతంగా తిరుపతి ట్రిప్ ప్లాన్ చేస్తున్నారా? ఎంత ప్రయత్నించినా దర్శనం టికెట్లు లభించలేదని చింతించకండి. ఎందుకంటే ఆఖరి నిమిషంలో మూడు వందల రూపాయల టికెట్లు అన్నీ అమ్ముడుపోయినా మరో మార్గం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రవేశపెట్టిన ఈ కొత్త సదుపాయాన్ని వినియోగించుకుంటే భక్తులు ఎలాంటి ఆటంకం లేకుండా కోరుకున్న విధంగా స్వామి దర్శనం పొందే అవకాశం లభిస్తుంది. ఆగస్టు నెలలో నిర్విఘ్నంగా శ్రీవారిని దర్శించుకోవాలంటే ఇలా చేయండి. ప్రస్తుత దైవ దర్శనం కోసం చాలామంది ట్రిప్పుకు ముందే ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు తిరుమల శ్రీవారి దర్శనం కోసం తరలిస్తూ ఉంటారు. కాబట్టి దర్శనం టికెట్లను తీవ్ర డిమాండ్ ఉంటుంది. అందుకే చాలాసార్లు త్వర త్వరగా టికెట్లు బుక్ అయిపోతూ ఉంటాయి. అప్పుడు నిరాశ పడకుండా ఇలా చేయాలని తిరుమల తిరుపతి దేవస్థానం సూచిస్తుంది. ఆగస్టు నెలలో మూడు వందల రూపాయల టికెట్లు కొనుగోలు చేసేందుకు లభించకపోతే కాస్త ఎక్కువ ఖర్చైనా ఈ మార్గంలో ప్రయత్నించండి. ఈ జూలై ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ తన అధికార వెబ్సైట్లో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం పేరిట టిక్కెట్లను బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. ఇందులో ఒక టిక్కెట్టు ఖరీదు పదహారు వందలు. ఇద్దరు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. టిక్కెట్టు బుక్ చేసుకున్న రోజున ఉదయం తొమ్మిది గంటల లోపే అలిపిరికి వెళ్ళాలి. అక్కడ ఉన్న సప్తగృహ దగ్గర రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. పదకొండు గంటల లోపు అక్కడ హోమం పూర్తయిపోతుంది. తర్వాత అదే రోజున మధ్యాహ్నం మూడు గంటలకు మూడు వందల రూపాయల క్యూ లైన్ల ద్వారా శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చు.